నేను జెడ్పిహెచ్ఎస్ తాటిపల్లిలో తొమ్మిది తరగతి చదువుతున్నాను. పత్రికా విలేకరి ప పత్రికా విలేకరి పాత్ర పోషిస్తున్నాను.
నా పేరు సరయు, జెడ్పిహెచ్ఎస్ తాటిపల్లిలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. చేకూరి రామారావు గారి పాత్ర పోషిస్తున్నాను.
చేకూరి రామారావు రావు గారు, మీ మీ ప వ్యక్తిగత వివరాలు చెప్పండి.
మాది లిందలపాడు గ్రామం, ఖమ్మం జిల్లా. తల్లి భారతమ్మ, తండ్రి లింగయ్య. భాషాశాస్త్రంలో ఉపన్యాసుడిగా ఉద్యోగం ప్రారంభించి హైదరాబాదు కేంద్రీయ విశ్వవిద్యాలయంలో డీన్గా పదవీ విరమణ చేశాను.
మీకు సాహిత్య అకాడమీ అవార్డు ఎప్పుడు, ఏ రచనకు వచ్చింది?
నేను రాసిన స్మృతి పినాకం అనే వ్యాస సంకలనానికి రెండు వేల రెండు సంవత్సరంలో ఉత్తమమైన విమర్శ గ్రంథంగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
వాడుక భాష గురించి చెప్పండి.
వ్యవహారిక భాషావాదం అంటే మాట్లాడినట్లు రాయడం కాదు. మాట్లాడే భాషకు రా రాసే భాషకు పరిమితులు వేరు, ప్రయోజనం వేరు. రచన వ్యవస్థకు కొన్ని నియమాలు ఉంటాయి.
తెలుగు కనుమరుగవుతుందేమోనన్న ఆందోళన గురించి మీ అభిప్రాయం?
ఇన్ని కోట్ల మంది మాట్లాడే భాష కనుమరుగు కాదు. కాకపోతే మన తెలుగులో ఇతర భాషల మిశ్రమం ఎక్కువగా కనిపిస్తున్నది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.